రాత్రి కీర్తనలు సెప్టెంబర్ -23. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండుడి. యెహోషువ 1:7. ప్రస్తుత కాలము కంటే మంచి గుణ లక్షణాలతో కూడిన అధిక బలమును, అధిక ధైర్యమును అవసరమయ్యే సమయము మునుపడెన్నడూ లేదు. మనము ప్రభువునందు బలపడి మరియు ఆయన శక్తి అందు బలపడాల్సిన అవసరం ఉన్నది. మనకు కలుగు కొన్ని పరీక్షలు, శ్రమలు ఏ రూపంలో వస్తాయో మనకు తెలియదు. అయితే ఈ చెడ్డ దినమునందు ఇంకనూ ఈ రోజు యొక్క అంతమందు ఇంకనూ చివర శోధన గడియలో జీవిస్తున్న మనము ఖచ్చితముగా దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. మనము మన నడుమునకు సత్యము మను దట్టి కట్టుకోవాలి. మన మనస్సులు, తలంపులు, ఆలోచనలు ఆపదలో పడకుండా రక్షించడానికి రక్షణ అను శిరస్త్రాణము, హెల్మెట్ మనకు అవసరం. మనకు నీతి అను మైమరువు లేదా కవచము అవసరము. విశాలమైన మరియు రెండు ప్రక్కల పదును కలిగిన ఆత్మ ఖడ్గము మనకు అవసరము. సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు జోడు చెప్పులు మనకు అవసరము. మన సొంత హృదయములోనున్న కనానీయుల అధిగమించడానికి మరియు చుట్టుప్రక్కలనున్న అన్ని అడ్డంకులను అధిగమించడానికి పై పేర్కొన్నవన్నీ మనకు అవసరం. Reprint number 5707.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. ధైర్యం, బలం వీటి గురించి చెప్పే ఒక పాత మూలంపై దృష్టి పెడదాం.
అవును, ఇది ముఖ్యంగా యెహోషువా గ్రంథంలోని ఒక వచనంపై, అంటే 1.7, నీవు బలము పొంది నిశ్చయముగా ధైర్యముగా నుండుము అనే దానిపై ఆధారపడిన వ్యాఖ్యానం.
కరెక్ట్. మరి ఈ లోతైన విశ్లేషణలో మనం ఏం తెలుసుకోబోతున్నాం? అంటే ఈ మూలం ప్రకారం ఈ కాలానికి ఇంత బలం, ఇంత ధైర్యం ఎందుకు అవసరమో అర్థం చేసుకోవడమే మన లక్ష్యం కదా?
అవునండి. దాని ప్రకారం ఇప్పుడు మనం జీవిస్తున్న కాలం, వాళ్లు దాన్ని ఈ దుర్దినము అని లేదా శోధనాకాలం యొక్క అంత్యఘడియ అని పిలుస్తున్నారు. అటువంటి ఈ కాలంలో అసాధారణమైన బలం, ధైర్యం కావాలని నొక్కి చెబుతోంది.
ఓహ్, అంటే మామూలు బలం సరిపోదన్నమాట.
మరి ఎందుకు ఈ ప్రస్తుత కాలానికి ఎందుకంత ఎక్కువ బలం అవసరమని ఈ వ్యాఖ్యానం ప్రత్యేకంగా చెబుతోంది?
వాళ్ల వాదన ప్రకారం ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక యుద్ధ సమయం లాంటిది. అంటే సవాళ్లు చాలా తీవ్రంగా ఉంటాయని, వాటిని తట్టుకోవడానికి సాధారణ మానవ సంకల్పం చాలదని వాళ్ల అభిప్రాయం.
అర్థమైంది. ఎక్కువ బలం కావాలి. సరే, మరి ఈ బలానికి మూలమేంటి? ఇది కేవలం మన మనోనిభ్రం నుంచి వస్తుందా, లేక దానికి వేరే ఆధారముందా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ వ్యాఖ్యానం ఆ విషయంలో చాలా స్పష్టంగా ఉంది. ఇది కేవలం మన సొంత ప్రయత్నం కాదు. అది కోట్ చేస్తున్నట్లు ప్రభువునందును ఆయన అపరిమితమైన శక్తిని బట్టియు బలవంతులయ్యుండుడి అని చెబుతోంది.
అంటే బలం దేవుణ్ణించి వస్తుందన్నమాట.
అవును, వారి ప్రకారం మూలం దైవికమైనది.
సరే, దైవిక శక్తిపై ఆధారపడటం అన్నారు. మరి దాన్ని ఆచరణలో ఎలా ఉపయోగించుకోవాలి? దానికి ఈ వ్యాఖ్యానం ఏమైనా దారి చూపిస్తోందా? అంటే ఏదైనా పద్ధతి లాంటిది?
అక్కడే ఈ వ్యాఖ్యానం చాలా ఆసక్తికరంగా మారుతోంది. వాళ్ళు సర్వాంగ కవచము అనే ఒక శక్తివంతమైన రూపకాన్ని వాడుతున్నారు. ఇది కేవలం రక్షణ కవచం కాదు.
సర్వాంగ కవచం అంటే యుద్ధ కవచం లాంటిదా?
ఒక రకంగా అవును. కాని ఇది ఆధ్యాత్మికమైనది. ప్రతి భాగానికి ఒక నిర్దిష్టమైన ప్రయోజనముందని వివరిస్తోంది. ఇదొక పూర్తి వ్యవస్థలాంటిది.
ఇంట్రెస్టింగ్. కొన్ని ఉదాహరణలు చెప్పుతారా? అంటే ఆ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
తప్పకుండా. ఉదాహరణకు సత్యము అనేది నడుముకు కట్టులాంటిదట. అంటే అది మొత్తం కవచానికి పునాదిలాంటిది.
పునాది. సరే.
అలాగే తలకు రక్షణార్థమైన శిరస్త్రాణము. ఇది మన ఆలోచనలను, మన మేధస్సును, అంటే తప్పుడు భావాల నుండి కాపాడుతుందని చెబుతారు.
అంటే మైండ్ ప్రొటెక్షన్.
అవును. ఇంకా ఛాతికి నీతి అను మైమరువు. ఇది మన నైతికతకు, మన ప్రవర్తనకు రక్షణ కవచంలాంటిది.
ఓ, అర్థమవుతుంది. ఇంకా ఏమున్నాయి?
పాదాలకు సమాధాన సువార్త వలనైన సిద్ధమనస్సును జోడు అని ఉంటుంది. అంటే శాంతి సందేశాన్ని ప్రకటించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలనే భావన అనుకుంటా.
సిద్ధంగా ఉండటం.
అవును. ఇంకా చేతిలో ఆత్మఖడ్గము ఉంటుంది. ఇది బహుశా దేవుని వాక్యానికి ప్రతీక కావచ్చు. అంటే ఇది మనం చురుకుగా ఉపయోగించాల్సిన ఆయుధంలాంటిది.
అద్భుతం. అంటే ఇదొక పూర్తి స్థాయి సన్నద్ధత అన్నమాట. కేవలం రక్షణకే కాదు, యాక్టివ్గా ఉండటానికి కూడా. మరి ఈ కవచాన్ని, ఈ సిద్ధపాటును ఏ రకమైన సవాళ్లతో ముడిపెడుతున్నారు? కేవలం బయటి ప్రపంచం నుంచేనా?
లేదు లేదు, అక్కడే అసలు విషయముంది. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ కవచం రెండు రకాల పోరాటాలకు అవసరం. ఒకటి అంతర్గతమైంది.
అంతర్గతమైనదా? అంటే?
అవును, మూలం దీన్ని మనలోనే ఉన్న కనానీయులను జయించడానికి అని వర్ణిస్తోంది. అంటే మనలోని బలహీనతలు, చెడు కోరికలు, వాటిపై విజయం సాధించడం.
ఓ, చాలా లోతైన విషయం.
నిజమే. ఇక రెండవది బాహ్యమైనది. అంటే సమాజం నుంచి, బయటి ప్రపంచం నుంచి వచ్చే అడ్డంకులు, వ్యతిరేకత, వాటిని ఎదుర్కోవడం.
అర్థమైంది. అంటే మన లోపల బయట రెండు వైపులా జరిగే పోరాటానికి ఇది అవసరమన్నమాట. ఇది చాలా సమగ్రమైన దృష్టికోణంలా ఉంది.
ఖచ్చితంగా. ఇది కేవలం బయటి శత్రువులతో పోరాటం కాదు. అంతకంటే ముఖ్యంగా కొన్నిసార్లు అంతకంటే కష్టమైన మన అంతర్గత పోరాటం కూడా ఇందులో భాగమేనని ఈ వ్యాఖ్యానం నొక్కి చెబుతోంది. అందుకే ఈ పూర్తి సర్వాంగ కవచం అవసరమని వాదిస్తోంది.
సరే, మొత్తం మీద ఈ విశ్లేషణ నుంచి మనం గ్రహించాల్సిన కీలకాంశమేంటి? ఒక్క మాటలో చెప్పాలంటే.
చెప్పాలంటే ఈ మూలం ప్రకారం మనము ఇప్పుడున్న ఈ ప్రత్యేక కాలంలో దైవికమైన బలం, ధైర్యం అత్యవసరం.
అవును.
దాన్ని పొందడానికి, నిలబెట్టుకోవడానికి సర్వాంగ కవచం అనే సాధనాన్ని వాడాలి. ఇది మనల్ని రక్షించడమే కాకుండా అంతర్గత, బాహ్య సవాళ్లను జయించడానికి కూడా సహాయపడుతుంది.
అంటే ఇది నిష్క్రియాత్మకంగా ఉండమని కాదు, చురుకుగా సంసిద్ధంగా ఉండమని ఒక పిలుపులాంటిది.
సరిగ్గా చెప్పారు. అయితే ఇక్కడ నన్ను ఆలోచింపజేస్తున్న ఒక చిన్న విషయం ఉంది.
ఏమిటది?
చూడండి, ఈ కవచంలో చాలా భాగాలు, శిరస్త్రాణం, మైమరవు, ఖడ్గం, ఇవన్నీ రక్షణ, పోరాటం, జయించడం వీధిపై ఎక్కువ దృష్టి పెడుతున్నట్లు అనిపిస్తున్నాయి కదా?
అవును, నిజమే.
కాని అందులోనే సమాధాన సువార్త వలనైన సిద్ధమనసు అనే పాదరక్షల గురించి కూడా ఉంది. అంటే శాంతికి సంబంధించిన సంసిద్ధత. కేవలం యుద్ధం, రక్షణానే కాకుండా ఈ శాంతి అంశం. ఇది బలం యొక్క అసలు స్వభావం గురించి ఇంకేమైనా లోతైన అర్థాన్ని సూచిస్తోందా?
ఆసక్తికరమైన భాషణ. అంటే బలం కేవలం పోరాడటానికే కాదు, శాంతిని స్థాపించడానికా?
బహుశా కేవలం సంఘర్షణకు అతీతంగా ఆ బలం యొక్క ఉద్దేశ్యం గురించి ఇది ఇంకేదైనా చెబుతుందేమోనని నాకనిపిస్తుంది. ఇది బహుశా మనం ఇంకాస్త ఆలోచించాల్సిన విషయం.
నిజంగా ఆలోచించాల్సిన విషయమే. సరే, ఈనాటి విశ్లేషణ ఇక్కడతో ముగిద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.